Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం కృప. డెబ్బై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆయన కృప ఎన్నటెన్నటికీ లేకుండా మానిపోయినా, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా. ప్రియ సహోదరి సహోదరులరా, కృప అనే మాటలో నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం మానిపోని కృప, ఎన్నటికీ లేకుండా మానిపోని కృప అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. ఈ కీర్తన ఆసాపు కీర్తనగా ప్రారంభంలో మనం చదువుట ద్వారా జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రధాన గాయకునికి యోదూతూను అను రాగం మీద పడతగిన ఆసాపు కీర్తన అనే దాంతో ప్రారంభమవుతుంది. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకి మనవి చేయుదు అని ఆసాపు తన కీర్తనలో ప్రారంభంలో రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన మొరపెట్టే విధానాన్ని, ఆయన ప్రార్థన చేసే విధానాన్ని, ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో ఇక్కడ వివరణ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎలుగెత్తి దేవునికి ప్రార్థన చేస్తున్నట్లుగా, ఆయనకి మనవి చేస్తున్నట్లుగా ప్రార్థన చేస్తున్నారు, మొరపెడుతున్నారు. మొరపెట్టుట అనే మాటను కూడా ఆ వచన భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎలుగెత్తుతున్నారు, మొరపెడుతున్నారు, మనవి చేస్తున్నారు. దేవుడికి చెవియొగ్గే వరకు, అనగా దేవుడు వినేంత వరకు, ఆలకించేంత వరకు ఎలుగెత్తి అనే మాట మళ్ళీ రెండోసారి మనం చూస్తాం. ఆయనకి మనవి చేయుదును, నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతకి తిని అని అలా వివరించుకుంటూ ఈ మాటలన్నీ మనం అన్ని చదువుకుంటే చదువుదాం ఒక దానికి సహాయకరంగా. రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు పొందనొల్లకై ఉన్నది. ఇవన్నీ చదువుతూ చదువుతూ ఏడో వచనంలోకి వచ్చేసరికి ప్రభువు నిత్యము విడనాడున, అంటే దేవుడు నిత్యము విడనాడేవాడు దేవుడు కాదు అని మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నా ఆపత్కాలమందు నేను ప్రభుని వెతికి తిని, ఇక్కడ ఆసాపు రాస్తున్న మాటలో, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది, అయినా సరే నా ప్రాణము ఓదార్చలేని స్థితిలో, ఓదార్పు పొందని స్థితిలో ఉన్నది. దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను, నేను ధ్యానించున్నప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది. నీవు నా కన్నులు మూతపడనీయవు, నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను. త్రొట్టిల్లి దినమున పూర్వకాలపు సంవత్సరంలో నేను మనసునకు తెచ్చుకొందును, నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుదును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదికను. ప్రభువు నిత్యము విడనాడునా, ఆయనకెన్నడూ కటాక్షింపడా? ప్రభువు నిత్యము విడనాడే దేవుడా? మన దేవుడు విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన శిక్షించే దేవుడేమో. మనము సరైన దారిలో వెళ్ళటానికి ఆయన అప్పుడప్పుడు గద్దిస్తుండొచ్చు, సరి చేయటానికి హెచ్చరిస్తూ ఉండొచ్చు. మనలో జీవితాల్లో మనకి నచ్చని విషయాలు, మనకి అనుకూలమైన కాని విషయాలు మన జీవితాల్లో జరుగుతూ ఉండొచ్చు. దానికి కారణం దేవుడు మనతో మాట్లాడాలనే ఉద్దేశం. ఆయన అనేక విధాలుగా ఇలాంటివన్నీ చేస్తున్నప్పటికీ ఒక కారణం ఇక్కడ సందర్భానుసారంగా మనం చదువుకున్న మాటలో చూస్తే దేవుడు మనల్ని సరిచేయటానికే అప్పుడప్పుడు ఆయన మనల్ని గద్దిస్తూ ఉంటాడు. దాన్ని బట్టి మనం అనుకుంటాము దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అని. అక్కడ సంసోను విషయంలో కూడా ఈ సందర్భంలో మనం భక్తుల్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎప్పుడైతే సంసోను దేవుని కోసం ప్రతిష్ఠ చేయబడినప్పుడు దేవుడు, సంసోన్ అంటే ఎవర్రా, భలే భలే ఆయన బలవంతుడైన వాడుగా సంసోన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి సంసోను దేవుడిచ్చిన ఆజ్ఞలను కట్టడలను మీరి పాపములో పడినప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంది, దేవుని బలము సంసోనులో నుంచి వెడలిపోయిను, దేవుడు సంసోను ఎడబాసెను. తర్వాత కష్టాల్లో ఉన్నాడు. కానీ చివరి సమయంలో దేవుణ్ణి వేడుకున్నప్పుడు తిరిగి దేవుడు తన దాసుని సంసోనికి బలమిచ్చి కాపాడినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే ఒక విశ్వాసి నమ్ముకున్న వాళ్ళు తప్పు చేసినప్పుడు, పొరపాట్లు చేసినప్పుడు, దేవునికి అవిధేయమైన పనులు చేసినప్పుడు దేవుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. గద్దించినప్పుడు మనము ఇబ్బందికరమైన స్థితిలో ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, అలాంటి ప్రభు నిత్యము మనల్ని విడనాడేవాడా? మనల్ని నిత్యము విడిచిపెట్టేవాడా? మనల్ని నిత్యము దూరంగా ఉంచేవాడా? కాదు కదా. ఆయన ఇంకెన్నడూనూ మనల్ని కటాక్షింపడా? కాదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన దయామయుడు. అందుకే ఆరంభంలో మనం ఆ వచనం చదువుకున్నాం, నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టుదును, ఆయనకి మనవి చేయుదును, దేవుడు నా చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకి మనవి చేయుదును.
ఆ మాటలోనే భాగంగా మనం చదువుకున్నాం, ఆయన కృప ఎన్నటెన్నటికి మానిపోయినా, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా తప్పిపోయేది కాదు. దేవుడు కటాక్షింప మానెనా, ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా. తొమ్మిదో వచనం శ్రేష్టమైన మాట. ఆయన కోపించి వాత్సల్యత చూపకుండా మానునా. అందుకు నేను ఇలాగ అనుకొంచున్నాను, మహోన్నతుని దక్షిణ హస్తము మార్పు నొందిననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము. యెహోవా చేసిన కార్యములు, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములు నేను మనసునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. కాబట్టి ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన కృప ఎన్నటెన్నటికీ మానిపోయేది కాదు. అప్పుడప్పుడు ఆ విధంగా మన జీవితాల్లో జరుగుతున్న కార్యాలను బట్టి మనకు అనిపిస్తుండొచ్చు, కానీ ఆయన కృప ఎన్నటెన్నటికీ మానిపోయే కృప కాదు. ఆయన ఎల్లప్పుడూ మనకి తోడుగా ఉండే కృప, మనతో ఉండే కృప, మనల్ని నడిపించే కృప, మనల్ని ఆదరించే కృప, మనల్ని బలపరిచే కృప, మనల్ని హెచ్చరించే కృప. ఇట్టి కృపగల దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకే ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృప ఎన్నటెన్నటికీ మారనిదని లేఖన భాగం ద్వారా మీరు మా జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ, ఇట్టి కృపగల దేవుణ్ణి మేము దేవుడిగా కలిగి ఉన్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ, Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.